శాసన మండలిలో ఇప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఆధిపత్యం ఉంది. కాబట్టి ఇప్పుడు రివర్స్ గేర్లో స్టార్ట్ చేశారన్నమాట. ఎమ్మెల్సీలని అవమానిస్తే, అంటే నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే వాళ్ళని పిలిచి విచారించేటటువంటి కార్యక్రమం. తాజాగా ఎమ్మెల్సీల హక్కులకు భంగం కలిగిస్తూ వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించిన అధికారుల మీద శాసనమండలి ప్రివిలేజెస్ కమిటీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. శాసనమండలి చైర్మన్ మోషేస్ రాజు మరో నలుగురు ఎమ్మెల్సీల ఫిర్యాదుల మీద శుక్రవారం అసెంబ్లీ కమిటీ హాల్లో ఈ కమిటీ సమీక్షించింది. చైర్మన్ బీటీ నాయుడు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో సభ్యులు Pandula Ravindrababu, P Chandrasekhar Reddy, Ramesh Yadav, assembly secretary general Suryadevara Prasanna Kumar పాల్గొన్నారు. దివంగత మాజీ ఎమ్మెల్యే షేక్ సాబ్జీ గతంలో ఇచ్చిన ఫిర్యాదు మీద అప్పటి ఏలూరు మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ కేవీఎస్వి ప్రసాద్ని కమిటీ విచారించింది. 2023 మార్చిలో నాటి సీఎం జగన్ దెందులూరులో నిర్వహిస్తున్న సభకు రావాలని అప్పట్లో ఎమ్మెల్సీగా ఉన్న పార్టీ సాబ్జీకి ఆహ్వానం పంపారు. వెళ్లే సమయానికి ఆయన సీఐ ఆపి గృహ నిర్బంధం చేశారు. అలా ఎందుకు చేశారని చైర్మన్ నాయుడు సీఐని ప్రశ్నించారు. సీఎం సభలో ఆయన గొడవ చేస్తారని ఆపేమని సీఎం చెప్తే గృహ నిర్బంధం ఎట్టా చేస్తారు?